Hi friends, welcome to my channel. నేను మీ Vijaya Bhaskar Aekula. Friends, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నాకు మీ సపోర్ట్ కావాలి, మర్చిపోవద్దు ఎప్పుడు. ఫ్రెండ్స్, మరి మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీకు తెలుసు కదా, తప్పకుండా వీడియోకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్ట్ లైక్ ద్వారానే ముందుగా, ఎందుకంటే ఆ లైక్ల ద్వారానే వీడియోలు మరి ఇంకా చాలామంది దగ్గరికి వెళ్ళడానికి వీలవుతుంది. ఎన్ని లైక్లు ఇస్తే అంత వీడియో ముందుకు వెళ్తుంది. మరి ఎవరైనా కొత్తగా నా ఛానల్కి వచ్చి వీడియో చూసినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే అక్కడ గంట సింబల్ వస్తుంది. దాన్ని వస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. తప్పకుండా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నా వ్యూవర్స్ ఆల్ ఫ్రెండ్స్ అయితే తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ వీడియో ఏంటి అనేది మీకు చెప్తున్నాను. మరి ప్రాముఖ్యమైన విషయాలు ఇందులో పొందుపరిచి మాట్లాడుతున్నాను. మరి ఎవరు కానీ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే అది ఎక్కడ అర్థం కాదు. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది వీడియో చూడకుండానే నైస్ నైస్ షేరింగ్ అని పెడతా ఉన్నారు, లేకుంటే చాలా బాగా చెప్పారు అని చెప్పి పెడతా ఉన్నారు. విషయం తెలిస్తే దానికి సంబంధించిన ఏదైతే రిలేటివ్ కామెంట్ ఉంటుందో అది కరెక్ట్. ఎందుకంటే తప్పనిసరి మీరు వీడియో పూర్తిగా చూస్తేనే దాని యొక్క సారాంశం కానీ, దాని విలువలు కానీ, దాని పరమార్థం కానీ తెలుస్తుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా మరి చివరి మొదటి నుంచి చివరి వరకు చూసి మీ విలువైన యొక్క స్పందనను నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా వీడియోకి వెళ్దాము. జ్ఞానంతో చెప్పేవారి మాట వినకపోయినా పర్వాలేదు, కానీ అనుభవంతో చెప్పేవారి మాట ఖచ్చితంగా వినాలి. ఏ జీవితం ఒక గెలుపుతో మొదలు కాదు. ఏ జీవితం ఒక ఓటమితో ఆగిపోదు. మంచి జీవితానికి మూల సూత్రాలు చదువు, సంస్కారం. చదువు ఎప్పుడూ తలదించనివ్వదు, సంస్కారం ఎప్పుడూ పడిపోనివ్వదు. అంతే కదా. చదువు ఉండాలి, దానికి తగిన సంస్కారం కూడా ఉండాలి. అది ఎప్పుడు తలదించుకొనివ్వదు, మనల్ని ఎక్కడా పడిపోనివ్వదు. పుస్తకాలను చదివితే జ్ఞానం మాత్రమే వస్తుంది. మనుషులను చదివితే లోక జ్ఞానం వస్తుంది. జ్ఞానంతో జ్ఞానం లేకపోయినా బ్రతకవచ్చు, కానీ లోక జ్ఞానం లేకపోతే బ్రతకడం కష్టం. అంతే కదా మరి. కావాల్సింది ప్రాముఖ్యంగా లోక జ్ఞానం కూడా ఉండాలి. లోకం ఎలా నడుస్తుంది, ఎలా ముందుకు పోతుంది, అది కూడా గమనించాలి. మనల్ని దేవుడు ఎలా సృష్టించి ఏ స్థితిలో ఉంచాడో అదే స్థితిని ఆనందంగా అనుభవించాలి. అప్పుడే జీవితాలు ఆనంద మందిరాలు అవుతాయి. మరి ఒకరిని చూసి బాధపడడం, ఓహో వాళ్ళు అలాగున్నారు, వీళ్ళు ఇలాగున్నారు, నేనేంటి, నాకు ఇది లేదు, నాకు అది లేదు అని చెప్పి ఎప్పుడు మనం బాధపడుతూ మనసులో కుమిలిపోతూ ఉంటే అక్కడ ఆనందం, సంతోషం అనేది ఉండదు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు ఎవరికి ఏది ఇవ్వాలో అది తప్పకుండా ఇస్తాడు. కాకపోతే కొంచెం వెనుక ముందు అది మాత్రం గమనించాలి. చీకటిలో ఉన్నానని చింతపడకు, దానిని చీల్చుకొని వచ్చే వెలుగు కోసం ఎదురుచూడు. ఓటమి పొందానని కలత చెందకు, ఓటమినే ఓడించే ఓడించి గెలిచే మార్గాన్ని వెతుకు. నమ్మకం నీ చేతిలో ఒక యుద్ధం. ఆ నమ్మకంతో ముందుకు వెళ్ళు. విజయం అన్ని వేళలా నీ చెంతనే ఉంటుంది. చావు బతుకులు ఎక్కడో ఉండవు. ధైర్యంలోనే బతుకు ఉంది, భయంలోనే చావు ఉంది. అవును మరి, ఎప్పుడైతే మనిషికి పిరికి అనే ఒక బలహీనత అనే భయం పట్టుకుంటుందో అది మనిషి ముందు పోనివ్వదు. కష్టం వస్తే కన్నీరు రానియకు, నష్టం వస్తే నిరాశను రానియకు. నీ ధైర్యమే నిన్ను నువ్వు ఇష్టపడే తీరానికి చేరుస్తుందని మరవకు. కష్టం శత్రువే, కానీ మనకు నిజమైన మిత్రులెవరో చూపించి వెళ్తుంది. వేధించే పేదరికం రేపు వెళ్ళిపోవచ్చు, లేని సిరితనం మున్ముందు రావచ్చు, కానీ ఒకసారి పోగొట్టుకున్న నమ్మకం, ప్రేమ, విశ్వాసం మళ్ళీ రావు. రూపాయి అయినా రూపమైనా ఎక్కువ రోజులు ఉండవు, కానీ మనిషి యొక్క మంచితనం ఎప్పటికీ గుర్తుండిపోతుంది. నమ్మకమైన, గౌరవమైన, ప్రాణమైన ఒకసారి పోతే తిరిగి రావు. బతకడం గొప్ప కాదు, నిజాయితీగా బతకడం గొప్ప. నలకపడని కనులు లేవు, కలత చెందని మనసు లేదు. కనులు తడిచిన ప్రతిసారి మనసు బాధపడుతుంది, కానీ మనసు బాధపడిన ప్రతిసారి కనులు తడుస్తాయి. కళ్ళల్లో ఉన్నది మనసులో దాగి ఉన్నది, మనసులో ఉన్నది కళ్ళు దాచి ఉంచలేదు. ఇంటిలో పోలిస్తే తాల్ తలుపు చాలా చిన్నది. కరెక్టే కదా మరి. ఇంటితో పోలిస్తే ఇల్లు పెద్దదవుతుంది, తలుపు చిన్నదవుతుంది. తలుపుతో పోలిస్తే తాళం చాలా చిన్నది. అవును, తలుపు పెద్దనే ఉంటుంది, కానీ తాళం చాలా చిన్నది. ఎంత పెద్ద ఇంట్లోకి వెళ్తున్నా చిన్న తాళం చిన్న తాళం చెవి ఉండాల్సిందే. అలాగే చిన్న ఆలోచన ఎంత పెద్ద సమస్యనైనా పరిష్కారాన్ని చూపెడుతుంది. మనిషి విలువ విడిపోతే తెలుస్తుంది, కాలం విలువ గడిస్తే తెలుస్తుంది, జీవితం విలువ అనుభవిస్తేనే తెలుస్తుంది. మరి అలాగే బురదలో ఉన్నప్పటికీ కలువలు పవిత్రమైనవే. విషపు తేనెటీగల మధ్య ఉన్న ఉన్నప్పటికీ తేనె అమృతమే. మరి తేనెటీగలు ఎంత విషాన్ని ఇచ్చినా, ఎంత తెలుసు మనిషికి విష ఆ తేనెటీగలు కుడితే ఏ విధంగా పాయిజన్ అవుతుందో, అయినా తేనె అంత అమృతంగా ఉంటుంది వాటి మధ్యలో ఉన్నా కూడా. కలువ అంటే తెలుసు కదా, తామర పువ్వు, అది బురదలో ఉన్నా కూడా అది పవిత్రంగానే ఉంటుంది, దానికి ఏం మలినం అంటదు. అలాగే గంజాయి మొక్కలతో పే గంజాయి మొక్కలలో పెరిగిన తులసి దైవ స్వరూపమే. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరిని అంచనా వేయకూడదు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలాగా ఉండడమే నిజమైన వ్యక్తిత్వం. నువ్వు చేసిన మంచి పని ఎంతమంది చూశారని అన్నది ముఖ్యం కాదు. ఆ పని వల్ల ఎన్ ఎందరి జీవితాలు బాగుపడ్డాయి అన్నదే ముఖ్యం. మనం చేస్తున్నాం కదా అని చెప్పి మన పని మనం చూసుకొని సంబరపడితే కాదు. అది ఎవరు చూసినా కూడా ప్రయోజనం కాదు. ఎవరైతే ఆ పని వల్ల వాళ్ళ జీవితాలు బాగుపడతాయో వాళ్ళు పడే సంతోషాన్ని మనం ఎప్పుడైతే అనుభవిస్తామో అప్పుడు వాళ్ళ జీవితాలు బాగుపడ్డదే మనకు ముఖ్యము, అదే మనకు ఆనందం. ఈ మాటలు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.